Welcome to special focus. అయితే ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీద మీతో మాట్లాడడానికి నేను ముందుకు రావడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం సజ్జనార్ గారు ఆర్టీసీ నుండి ఆర్టీసీ ఎండి గారు నుండి ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం హైదరాబాద్ కొత్వాల్ హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్గా రావడం జరిగింది. ఇది మీకు తెలిసిన విషయమే. అయితే హైదరాబాద్ కమిషనర్గా సజ్జనార్ గారు వచ్చారు. మరి ఇప్పుడు మీరు చెప్పే సెన్సేషన్ న్యూస్ ఏంటి అని చెప్పేదని మీకు అనుమానం రావచ్చు. ఎస్, మనం చూసాం ఆయన ఆర్టీసీలో ఉండగానే ఈ లోన్ యాప్ సంబంధించిన వ్యవహారంలో చాలా సీరియస్ అయ్యారు చాలా సీరియస్ అయ్యారు ఆయన సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న అన్యాయాన్ని గలమెత్తిన మొదటి మొదటి వ్యక్తి మనం ఆయన చెప్పుకోవచ్చు. సో ఇలాంటి క్రమంలో ఇప్పుడు హైదరాబాద్ కమిషనర్ అంటే ఆర్టీసీ ఎండిగా ఉన్నప్పుడే వాళ్ళ మీద చాలా సోషల్ మీడియాలో పోస్టులు చేసి తర్వాత వాళ్ళు చేస్తున్న ఏమైతే ఈ అక్రమాలు కానీ తర్వాత వీళ్ళు ఏ రకంగా ప్రజలు మభ్యపెట్టి చావులకు సైతం కారణమవుతున్నారు, తమ ఫేమ్ను అడ్డం పెట్టుకొని ప్రజల చావు కారణమవుతున్నారు, ఇన్నోసెంట్ పీపుల్ చనిపోతున్నారు అన్న విషయం మీద ఆయన గలమెత్తి మాట్లాడిన సందర్భం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఆయన హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనర్గా వచ్చారు. సో ఇప్పుడు మరి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ పరిస్థితి ఏంటి? ఇప్పటికే పంజాగుట్టలో పోలీస్ పంజాగుట్టలో కేసు నమోదైంది. అలాగనే దీని మీద ఈడీ కూడా దర్యాప్తు కొనసాగిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇన్ఫ్లుయెన్సర్స్ సంబంధించిన వ్యవహారంలో ఒక టీంను ఫామ్ చేసి సైబర్ క్రైమ్ను ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా దీంట్లో చాలామంది ఈ డబ్బులు సంపాదించడంలో అక్రమ మార్గం సంపాదించడం సంపాదించడంలో వీరు ఎన్నుకున్న రూట్లు ఏంటి, ఏ రూట్ల ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళు డబ్బులను సంపాదిస్తున్న దాని మీద కూడా నిఘా పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటిదాకా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి ఏదో కేసు పెట్టారు, మనం కోర్టుకు వెళ్ళాము, లేకపోతే పోలీసుల దగ్గర అటెండ్ అయ్యామని చెప్పి అనుకుంటున్నారు. కానీ దీంట్లో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మాటున జరుగుతున్న ఆ మనీ లాండరింగ్ వ్యవహారం మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. దీంట్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయని చెప్పని సజ్జన్ గారు చాలా పూర్తిగా నమ్ముతున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ డబ్బులు తీసుకుంటున్న ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గేమింగ్ సంబంధించిన విదేశాలకు సంబంధించిన వ్యక్తులు. మరి ఈ గేమింగ్ సంబంధించిన ప్రమోషన్ చేస్తున్నారు కాబట్టి వీళ్లకు డబ్బులు ఏ రకంగా చేరుతున్నాయి, ఏ రకంగా డబ్బులను వీళ్ళు సేకరిస్తున్నారు అన్న దాని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా చాలా అంటే విదేశీ కరెన్సీ మనీ లాండరింగ్ జరిగిందన్న దాని మీద కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే దృష్టి సారించింది. ఆ దిశగా ఎంక్వైరీ కూడా నడుస్తూ ఉంది. ఇంకా వీళ్ళ సంబంధించిన ఒక్కొక్కరు పిలిపించి విచారణ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సిటీ పోలీస్ కమిషనర్గా ఎప్పుడైతే సజ్జనార్ గారు వచ్చారో దీని మీద ఖచ్చితంగా దృష్టి సారిస్తారు. ఈ దృష్టి సారించడమే కాకుండా దీంట్లో ప్రధానంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి ఇంకా ఎంతమంది ఈ దీంట్లో ఉన్నారు, ఎంతమంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి డబ్బులు ఏ రకంగా చేరుతా ఉన్నాయి, వీళ్ళను బ్యాక్ ఎండ్గా నడిపించిన వ్యక్తులు ఎవరు అన్న విషయం మీద కూడా దృష్టి పెడితే చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇన్ఫ్లుయెన్సర్స్ అని మనం అనుకుంటున్నాం, మనల్ని ప్రభావితం చేస్తున్నారు, మన అభిమానులుగా మారాం. కానీ వాళ్ళు కోట్లాది రూపాయల డబ్బులు సంపాదిస్తూ పదివేలు ఐదు వేలు ఇచ్చి గొప్పగా చెప్పుకున్న పరిస్థితి ఉంది. మరి వీళ్ళు సంపాదిస్తున్న సంపాదన ఎంత? కొంతమంది మనం చూడొచ్చు, హర్షసాయి లాంటి వాళ్ళు ఇచ్చేది ఎంత, మనం ఇచ్చేది చూస్తున్నాం కానీ వాళ్ళ సంపాదన మనం గమనించట్లేదు. సో ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాగనే రకరకాల ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ పబ్లిక్లో ఒక మంచి నేము ఫేము సంపాదించుకున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. సో వీళ్ళ యొక్క సంపాదన చూస్తే కోట్లాది రూపాయలు ఉన్నాయి. బ్యాంకులు, బ్యాంక్ బ్యాలెన్సులు, ఇల్లు కొంటున్నారు. తర్వాత సంపాదించడంలో తప్పులేదు, కష్టపడి సంపాదిస్తున్నారు అని చెప్పి అనుకుంటే కూడా మనం మాట్లాడం. కానీ ఈ కష్టం వెనుక, కష్టమని పేరు చెప్పి చేస్తున్న ఇల్లీగల్ వ్యవహారం వెనుక సజ్జనార్ గారు కనుక నిఘా పెడితే ఖచ్చితంగా చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడుతున్నప్పుడు ఎవరో ఒక బాధితులకు అంటే ఒక ఎన్జిఓకి సపోర్ట్ చేయొచ్చు కదా మీరు, మరి మీరు చేస్తున్న సాయం వాళ్ళు కూడా చేయొచ్చు కదా అంటేను, లేదు లేదు మేము చాలామంది కమిట్మెంట్ అయ్యాము, సో కమిట్మెంట్ అయ్యాం కాబట్టి మేము వేరే స్టేట్మెంట్ ఇవ్వకూడదు అని చెప్పని కూడా ఆ ఇన్ఫ్లుయెన్స్ చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎవరు త్వరలో మీకు అనౌన్స్ చేస్తాను. సో అంటే ఒక స్వచ్ఛంద సంస్థకు సహాయం చేయలేని మీ ఇన్ఫ్లుయెన్స్ దేని గురించి అంటే మిమ్మల్ని ప్రభావితం చేస్తున్న వ్యక్తులు ఎవరు, మిమ్మల్ని బ్యాక్గ్రౌండ్ నడిపిస్తున్న వ్యక్తులు ఎవరు, ఆ ఎన్జిఓ చేస్తున్న మంచి పనులను మీరు పబ్లిక్ ముందు చెప్పండి, ఖచ్చితంగా చాలా మంది రీచ్ అవుతుంది, మీరు ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి అని చెప్పని ఆ ఎన్జిఓ వ్యక్తులు మిమ్మల్ని అడిగారు. కానీ మేము ముందుగానే కమిట్మెంట్ అవుతాము, ఏ స్టేట్మెంట్ ఇవ్వాలన్నా కానీ మాకు పర్మిషన్ కావాలి, చాలా ఉంటాయి దీంట్లో అన్నారు. ఆ పర్మిషన్ ఎవరి దగ్గర నుంచి రావాలి అంటే మిమ్మల్ని ఈ మూడు నెలలు ఈ పని చేయాలి, ఈ మూడు నెలలు ఈ పని చేయాలని చెప్పేసి అని ముందుగానే మీరు వాళ్ళతో కమిట్మెంట్ అయ్యారా? ముందుగానే వాళ్ళ డబ్బులు తీసుకున్నారా? డబ్బు ఒక అంటే ఒక స్వచ్ఛంద సంస్థకు స్వచ్ఛందంగా మీరు ఉన్న విషయాన్ని, మంచి చేస్తున్న విషయాన్ని మంచిని మంచిగా చెప్పాలని చెప్పడానికి కూడా మీరు ఇబ్బంది పడుతున్నారంటే మీ వెనుక ఉన్న మాఫియా ఏంటి? ఏ మాఫియాతోటి మీరు ముందుకు నడుస్తున్నారు? దుబాయ్ వెళ్తారు, ఏ దేశంగా ఉంటే ఆ దేశం వెళ్తున్నారు. సో మీ కరెన్సీ ఎక్స్చేంజ్ అవుతా ఉంది. ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తూ ఉన్నారు? మీకు వచ్చే డబ్బులంతా? బేసిక్గా ఇన్ఫ్లుయెన్సర్గా మారకముందు మీ యొక్క ఆర్థికమైన పరిస్థితి ఏంటి? ఈరోజు మీకు ఆర్థికమైన పరిస్థితి ఏంటి? ఇక్కడ మీ ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా మీ అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాము, తర్వాత మేము ప్రమోషన్ చేస్తున్నాము అంటే ఎవరు తప్పుపట్టరు. ఏది జరిగినా ట్యాక్స్ కడుతుంటారు, దానికి సంబంధించి గవర్నమెంట్ దగ్గర లెక్కలు ఉన్నాయి. గవర్నమెంట్కి తెలియలేని లెక్కల్లో ఉన్న బొక్కలను ఆసరా చేసుకుని మీరు చేస్తున్న ఆ ఇల్లీగల్ వ్యవహారం ఏవైతే ఉందో దాంట్లో ఉన్న వ్యవహారాలను బయటికి లాగాలని సజ్జనార్ గారు ప్రయత్నం చేస్తే మీ గుట్టు మొత్తం బయటపడతారు. అదే భయపడుతున్నారు. ఎప్పుడైతే సజ్జనార్ గారు ఎప్పుడైతే హైదరాబాద్ కమిషనర్గా ఛార్జ్ తీసుకున్నారో, తీసుకున్నప్పటి నుంచి మా మీద దృష్టి ఏమైనా పెట్టారా, ఆ ఇన్ఫ్లుయెన్స్ గురించి ఏమంటున్నారు ప్రతి ఒక్కరు ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక లెజెండ్ ఐపీఎస్ ఆఫీసర్. చూశారు కదా ఎన్కౌంటర్ వ్యవహారంలో ఆడపిల్లకి ఎలా న్యాయం జరిగిందో. ఫస్ట్ స్టేట్మెంట్ ఏమిచ్చారు? ఆడపిల్లల విషయంలో కనుక ఎవరైనా అన్యాయంగా చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించ ఉపేక్షించేది లేదని చెప్పేసి అని. సో ఆయన చెప్పడం కాదు, స్వ నేను దాదాపుగా ఇరవై సంవత్సరాల నా మీడియా ఎక్స్పీరియన్స్లో ఆయనతో కలిసి పనిచేయడం జరిగింది. చాలా విషయాల్లో ఆయనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా స్పష్టంగా చెప్తారు. సో చట్టానికి న్యాయానికి అయితే మూడో సింహం ఏమైతే ఉందో పోలీస్, అలాంటి పోలీసుల్లో మూడో సింహం లాంటి వ్యక్తి సజ్జనార్ గారు. సజ్జనార్ గారు కనుక ఈ ఇన్ఫ్లుయెన్సెస్ మీద దృష్టి పెడితే చాలా మంది బతుకులు బత్తబడులు అవుతాయి. ఆ దిశగా ఎంక్వైరీ జరగాలి అని నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను కదా. ఒక స్వచ్ఛంద సంస్థకు వాళ్ళు చేస్తున్న మంచి పనులు సపోర్ట్ చేయండి అంటే నేను చేయలేను, ముందుగానే కమిట్మెంట్ ఉంటాయి, మా మమ్మల్ని ఒప్పుకోరు, మేము చెప్పాలన్నా చెప్పలేకపోతున్నామని చెప్పి అన్న మీ యొక్క మాటల వెనుక చాలా అంతర్యం ఉంది. మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నవారు, మిమ్మల్ని బ్యాక్గ్రౌండ్ నడిపిస్తున్నవారు చాలామంది ఉన్నారు. దీనికి వస్తే వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, దాని మీద రెవెన్యూ వస్తుంది, రెవెన్యూలో కొంత షేర్ పబ్లిక్ ఇస్తున్నారని మీరు అంటున్నారు, కరెక్టే. పబ్లిక్ పబ్లిక్ ద్వారా వచ్చే డబ్బులు కదా. పబ్లిక్ మిమ్మల్ని చూడటం వల్ల, మీ మీ వీడియోలు షేర్ చేయడం వల్లే కదా మీరు ఇంత పెద్దవాళ్ళు అయింది. పబ్లిక్ మీరు ఏం చేస్తారని క్వశ్చన్ చేసుకున్నప్పుడు కొంతమంది మేము డబ్బులు పంచుతున్నాం, వాళ్ళకి సహాయం చేస్తున్నాం, ఆదుకుంటున్నాం అన్నారు. వంద కోట్ల మందిలో ఒకళ్ళకి ఇద్దరికి సహాయం చేసి మేమే గొప్ప అంటే ఎట్లా? మీరు భారీ ఎత్తున చేసిన సహాయం ఏంటి? వచ్చిన డబ్బులెంత, మీరు పంచుతున్న డబ్బులెంత? మరి దాని మీద నేను త్వరలో పూర్తి లెక్కలతో వస్తా. డైరెక్ట్గా మీరు డిబేట్లో నాతో డిబేట్లో పాల్గొంటారా? మొత్తం ఈయనకి ఎన్ని కోట్లు వచ్చాయి, ఏ కంపెనీ ఎంత ఇచ్చింది, ఏ అడ్వర్టైజర్ నీకు ఎంత ఇచ్చాడు, ఎంత పంచుతున్నాం? నిజంగా నాకే కనుక ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా నాకు కనుక కోటి రూపాయలు వస్తే కనీసం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ నేను ఇవ్వగలగాలి. ఫైవ్ పర్సెంట్ కూడా మనకు షేర్ చేయట్లేదని తెలుస్తుంది కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ చేస్తున్న డబ్బుల పంచాయతీ సంబంధించి. సో ఇవన్నీ కూడా త్వరలో బయటకు వస్తాయి. అలాగనే వీళ్ళు దుబాయ్లో ఎక్కువ ఉంటున్నారు. మరి దుబాయ్లో ఉంటున్నప్పుడు ఆ దుబాయ్లో ఉన్న కొంతమంది మాఫియాలతో వీళ్ళు కనెక్ట్ కనెక్ట్ కనెక్షన్ ఉంది. డబ్బులు ఎక్స్చేంజ్ సంబంధించి ఖచ్చితంగా చాలా మంది దీంట్లో వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా మాఫియా వీళ్ళకు అడ్డగా ఉంది. ఆ ఆ మనీ లాండరింగ్ అనేది అక్కడ జరుగుతూ ఉంది. వీళ్ళ డబ్బులు ఆ మనీ మనీ లాండరింగ్ ద్వారా అంటే ఆ విదేశీ కరెన్సీని మారుస్తున్నారు వీళ్ళు, డాలర్స్తో మారుస్తున్నారు, తర్వాత దాన్ని డిజిటల్ కరెన్సీగా మారుస్తున్నారు. ఆ కరెన్సీకి సంబంధించి ఆ పూర్తి వివరాలు సేకరిస్తే చాలా విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎస్, ఇప్పుడు నేను చెప్పేది కూడా అలాంటి వాస్తవమే. సజ్జనార్ గారు కనుక వీళ్ళ అకౌంట్స్, వీళ్ళ వెనుకున్న వ్యక్తులు, తర్వాత ఎవరు సపోర్ట్ చేస్తున్నారు మనం తెలుసు. ఈ లోన్ యాప్స్లో ఉన్నంత కూడా గేమింగ్ సంబంధించిన వ్యక్తులే కావచ్చు. గేమింగ్ అంటే ఇల్లీగల్ యాక్టివిటీ. ఇల్లీగల్ యాక్టివిటీని తెలంగాణ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయదు. గేమింగ్ యాక్ట్లో ఉన్న చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, అయినా కూడా కొంతమంది ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు దాకా సంపాదించిన సంపాదించిన డబ్బుల సంగతి ఏంటి? సో ఇంకా వాళ్ళ ఉచ్చులోనే ఉన్నారు, వాళ్ళ యొక్క పరిధిలోనే వీళ్ళు పనిచేస్తూ ఉన్నారు అని చెప్పని కూడా చాలా మనకు అర్థమవుతా ఉంది. ప్రజలకు సపోర్ట్గా ఉంటే ఏ ఆఫీసర్ కూడా సపోర్ట్ చేస్తాడు, కానీ ఇల్లీగల్ పని చేస్తూ పైకి పెద్ద మనుషులు నటిస్తే మాత్రం సజ్జనార్ గారి దృష్టిలో కనుక మీరు పడితే, సజ్జనార్ గారు ఇప్పటికే దృష్టి పెట్టారు, ఇన్ఫ్లుయెన్సర్ సంబంధించి ప్రతి వాళ్ళ డేటా సేకరిస్తున్నారు. అప్పుడేంటి, ఇప్పుడేంటి, నెక్స్ట్ ఏంటి, ఈ మూడు విషయాల్లో కనుక మీ మీద ఫోకస్ చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. ఇప్పటిదాకా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు అని అనుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ చేసే స్వచ్ఛంద కార్యక్రమాల్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎందుకు పాల్గొనరు? గవర్నమెంట్ చేసే మంచి పనులు పబ్లిక్లోకి తీసుకెళ్ళి మీరు ఎందుకు సహాయపడరు? ఈ విషయాల మీద కూడా గవర్నమెంట్ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నేను కూడా ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నాను, సైబర్ హెల్ప్ అని చెప్పని. ఎవరైతే సైబర్ క్రిమినల్ బారిన పడ్డారో వాళ్ళకు అసిస్ట్ చేయటం, సపోర్ట్ చేయటం లాంటి పనులు నేను చేస్తూ ఉంటాను. ఇలాంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా ఏదో రకంగా మనం పబ్లిక్కి సపోర్ట్గా ఉండాలి. బాధల్లో ఉన్నవాడు, స్ట్రగుల్లో ఉన్నవాడు, ఇబ్బందుల్లో ఉన్నవాడు, బ్లాక్ మెయిల్ గురవుతున్నవాడు ఎవరైనా సరే మా సైబర్ హెల్ప్ డాట్ ఇన్ కనుక మీరు వెబ్సైట్లో కనుక వస్తే ఖచ్చితంగా దాన్ని ఆ ఫామ్ కనుక మీరు ఫిల్ చేస్తే ఖచ్చితంగా మా సపోర్ట్ చేయడానికి మా ఎన్జిఓ ఉంటుంది. అది ఎన్జిఓ సంగతి తర్వాత వీడియోలో పూర్తిగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. కానీ సజ్జన గారి దృష్టిలో ఇన్ఫ్లుయెన్సర్స్, సజ్జన గారు దృష్టి సారిస్తే మీ పనేంటి? మీ బతుకులు మొత్తం బండ్ బండ్ బతుకులు రిపీట్ మీ బతుకులు మొత్తం బయటపడితే మీరు చేస్తున్న ప్రతి దాన్ని కూడా ఖచ్చితంగా ఆయన మీడియా ముందు పెడితే మీరు చేయబోయే పనులు కాదు, మీరు ఆలోచనలోకి వచ్చినా కూడా ఆయన పసిగట్టగలరు. మీకు తెలుసు, మీరు రీసెంట్గా మనం గమనించాం, ఈ పైరసీకి సంబంధించిన వ్యవహారంలో ఐబొమ్మకే చుక్కలు చూపించిన సైబర్ ఎక్స్పర్ట్స్ మన సైబర్ క్రైమ్ పోలీసులు, హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు. అలాంటి టీం లీడ్ చేస్తున్న వ్యక్తి సజ్జనార్ గారు, I P S, the legend officer, I P S officer Sajjanar గారు. మరి ఆయన కనుక ఈ ఇన్ఫ్లుయెన్సర్ సంబంధించిన వ్యవహారంలో cyber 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 experts, cyber పోలీసులు కనుక పోలీసులు కనుక ఒకసారి వాళ్ళ సంగతి చూడండి అంటే మీ బ్రతుకులేంటి? ఎస్, ఖచ్చితంగా త్వరలో మీ గుట్టు మొత్తం రట్టు అవబోతా ఉంది. ఇప్పటికైనా మీరు ఆ పనులు మానుకోండి. ఇప్పటికైనా ప్రజాశ్రేయస్సుకు, ప్రజలకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉండండి. మీకు ఇన్ఫ్లుయెన్సర్గా మార్చింది ప్రజలు, మీకు డబ్బు రావడానికి కారణం ప్రజలు. మీ ఇంత డబ్బు సంపాదించి ఎంజాయ్ చేస్తారంటే కార్లలో తిరుగుతున్నారు, ఫ్లైట్లో తిరుగుతున్నారు. సామాన్యుడు సామాన్యులాగా ఉండిపోతా ఉన్నాడు. కనీసం స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా మీరు సపోర్ట్ చేయలేని నిస్సహాయ స్థితిలో మీరు ఉన్నారా? అంటే మిమ్మల్ని బ్యాక్ ఎండ్లో వాళ్ళు నడిపిస్తున్న వ్యక్తులు ఎవరు? మీరు అనొచ్చు ఇందాక నుంచి స్వచ్ఛంద సంస్థ స్వచ్ఛంద సంస్థ అంటున్నారు. నాకు తెలిసిన ఒక సమాచారాన్ని మీ ముందు రివీల్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఒక స్వచ్ఛంద సంస్థ వ్యక్తి వ్యక్తులు ఇన్ఫ్లుయెన్స్ దగ్గరికి వెళ్ళి మీరు సపోర్ట్ చేయండి అంటే వాళ్ళు మేము చేయలేము, మేము ఆల్రెడీ ముందుగానే కొంతమంది కమిట్మెంట్ అయ్యాము, వాళ్ళు చెప్పకుండా ఏం చేయలేము అంటున్నారు. సరే, స్వచ్ఛంద సంస్థ పక్కన పెట్టండి. ప్రభుత్వం చాలా విషయాల్లో కూడా ప్రజారంజకమైన పాలన చేస్తూ వాళ్ళు ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నారు. మరి ప్రజల్లో తీసుకెళ్ళాలంటే మీరేం చేస్తున్నారు? మీరెందుకు ప్రభుత్వానికి సహకరించరు? సహకరించాల్సిందే. సహకరిస్తే ఖచ్చితంగా మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. ఏదేమైనప్పటికీ మీ మీద సజ్జన గారి నిఘా ఉంది. ఆయన నిఘా నీడలో మీరు ఉన్నారు. మీరు గతంలో చేసిన ప్రతి తప్పును కూడా మొత్తం కూసా లాగే రోజు దగ్గరలోనే ఉంది. ఎప్పటికైనా మారండి. తప్పు చేస్తే సజ్జన గారిని కలిసి, సార్ ఇలాంటి తప్పు విషయంలో మేము ఇరుక్కున్నాము, పలానా వాళ్ళ వల్ల మేము ఇలా చేయాల్సి వచ్చింది, మమ్మల్ని కాపాడండి అంటే ఖచ్చితంగా మమ్మల్ని కాపాడతారు. మమ్మల్ని ఎవడేం చేయలేడు, మేము ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పినా కానీ మీరు కనుక కొంచెం ధీమాగా వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా మీరు చేస్తున్న అక్రమంగా సంపాదిస్తున్న డబ్బు వ్యవహారం కావచ్చు, మీ వెనకన్న మాఫియా, ఎస్ సైబర్ హెల్ప్ ఎన్జిఓగా నేను కూడా ఎవరు ఏ మాఫియా ద్వారా ఏ మాఫియా సపోర్ట్తో మీరు మీరు ముందుకెళ్తున్నారో కూడా త్వరలో అన్ని విషయాలు నేను బయట పెడతాను. నా దగ్గర ఎథికల్ హ్యాకర్స్ టీం ఉంది, బ్లాక్ హ్యాట్ హ్యాకర్స్ కూడా నా దగ్గర ఉన్నారు. మేము మంచి కోసమే పనిచేస్తాం. మంచి కాకుండా చెడు విషయాల్లో కనుక మీరు అడుగులేస్తే మిమ్మల్ని పరిగెత్తిస్తాం. ఏది చేసినా లీగల్గా, లీగల్ టీమ్ తోటి, అడ్వకేట్ సపోర్ట్స్ తోటి, పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ తోటి మేము ఏది చేసినా చేస్తాం. సో మరి ఇన్ఫ్లుయెన్సర్స్ బీ కేర్ఫుల్. అవకాశం ఉంది కదా అని అడ్డదిడ్డంగా పోతున్నారు. యా ఏముందిలే పట్టించుకోలే, మీడియా రెండు రోజులు స్టోరీలు వేస్తుంది వదిలేస్తా అనుకోవచ్చు, కానీ నేను వదలను. సిరీస్ రిలీజ్ అయిపోతున్న త్వరలో. ఏ ఇన్ఫ్లుయెన్సర్ ఎంత సంపాదించాడు, అసలు బేసిక్గా ఇన్ఫ్లుయెన్సర్ కాకముందు తన అతని యొక్క ఆర్థిక పరమైన అంశాలు ఎంత, ఇప్పుడున్న ప్రాపర్టీస్ ఏంటి, ఏం కొనుక్కున్నాడు, ఎలా ఉన్నాడు, ఇన్ఫ్లుయెన్సర్ ఎంత సంపాదించాడు. సంపాదించడంలో తప్పులేదు, మేము ట్యాక్స్ కడుతున్నాం కావాలంటే ట్యాక్స్ చూసుకుని అంటారు. కానీ బిహైండ్ the screen మీ బ్యాక్గ్రౌండ్లో అక్రమ సంపాదన అనేది ఒకటి ఉంది. దాని విషయాలు బట్టబయలు చేస్తా on screen with evidence. Be careful. నేను కాదు, సజ్జనార్ గారు త్వరలో మీ మీద నిఘా పెట్టి మీకు సంబంధించిన అన్ని వ్యవహారాలు బయట పెడితే మాత్రం గ్యారంటీగా ఇన్ఫ్లుయెన్సర్స్కి సంబంధించిన వ్యవహారంలో మీరు అక్రమ సంపాదన, మనీ లాండరింగ్, మాఫియా అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఎప్పటికైనా రిలీజ్ అవ్వండి. ఎవరి వల్ల బాగుపడ్డామో బాగుపడ్డ ప్రజలకు ఏం చేయాలని ఆలోచన చేయండి. గవర్నమెంట్ పథకాలను మీరు ఎందుకు మీరు మీ వీడియోస్లో పెట్టరు? గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులు ఎందుకు మీరు చేయరు? సైబర్ క్రైమ్ పోలీసులు చేస్తున్న ఈ ఏమైతే కొంతమందిని పట్టుకోవడం మనం చూసాం. మనం ఏదైతే మన ఈ పైరసీ వ్యవహారంలో చేశారు. ఇలాంటి కనుక మీరు మీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీరు బయట పెడితే పోలీసులు చేస్తున్న పనులు పబ్లిక్ తెలుస్తాయి కదా. ఆల్రెడీ మీడియా ద్వారా వెళ్తున్నాయి, మీరు వెళ్తే ఇంకా చాలా మంది తెలుస్తాయి కదా. మీరు ఎందుకు ఆ పనులు చేయరు అంటే మమ్మల్ని ఎవడేమనలేడు, మా ఇష్టం వచ్చింది చేస్తాం అనుకోని మీరు అనుకుంటున్నారు. మంచి వరకు వెళ్తే మిమ్మల్ని ఎవడేమండవు. చెడు వ్యవహారంలో ఇన్వాల్వ్ అయినా, ఎక్కడైతే అక్రమ సంపాదన, మనీ లాండరింగ్, మాఫియాతో మీరు చేతులు కలిపినా ఖచ్చితంగా మీ వ్యవహారం అంతా కూడా బట్టబయలు అవుతుంది. దానికి స్కెచ్ రెడీ అయిందని మాకు సమాచారం ఉంది. సజ్జనార్ గారు ఇప్పటికే చూశారు కదా, మీ వ్యవహారంలో ఆర్టీసీ ఎండీగా ఉన్నప్పుడే ఆయన ఈ లోన్ యాప్ సంబంధించిన వ్యవహారంలో ఆయన సీరియస్ అయ్యారు. ఎంతమందికి శిక్షలు పడేలా చేశారు, ఎంతమంది కేసు పడేలా చేశారు. ఖచ్చితంగా దీని మీద త్వరలో ఒక రివ్యూ కూడా ఏర్పాటు చేస్తారు అనుకుంటున్నాను నేను. సజ్జనార్ గారి దృష్టిలో కనుక ఆల్రెడీ మీరు ఉన్నారు కాబట్టి మంచి వైపు అడుగులేయండి. ఇంకో సజెషన్, గవర్నమెంట్ పథకాలను కూడా మీరు పబ్లిక్లో తీసుకెళ్ళండి. అలాగనే సైబర్ క్రైమ్ బారిన చాలా మంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలంటే సైబర్ క్రైమ్ పోలీసులు మీ వెంట ఉన్నారు. ఎలాంటి కేసులు ఛేదించారు, ఎలా వాళ్ళు పబ్లిక్ని రక్షించే పనిలో ఉన్నారన్న విషయాలు కూడా మీరు చెప్పండి. ఖచ్చితంగా పబ్లిక్లో వెళ్లాల్సిన అంశాలు ఏమైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ చేయండి. అలా చేసుకుంటూ పోతే మీరు ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఒక మంచి పని చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా చేయాల్సిన అంశాలు ఇవి. ఇది నా సజెషన్ కాదు, త్వరలో మీరే చేస్తారు. ఎప్పటికైనా సరే మారండి. అక్రమ సంపాదన, మాఫియా, మనీ లాండరింగ్, అలాగనే రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇవి మానుకోండి. ఒక మంచి మంచి ఎక్స్పోజర్గా ఉన్నారు, మీరు చెప్తే పది మంది వింటారు, పది మంది నమ్ముతారు. అంతేగాని మేము ఇన్ఫ్లుయెన్సర్స్ కదా, మాకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడంటే చట్టం ముందు అందరూ సమానులే. ఇదే కాదు, సజ్జనార్ లాంటి ఒక లెజెండ్ ఐపీఎస్ ఆఫీసర్ ప్రస్తుతం హైదరాబాద్ కమిషనర్ ఉన్నారు కాబట్టి, మరి హైదరాబాద్ కమిషనర్ పరిధిలో జరిగిన కేసులు బుక్ అయి ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి దారిలో పోండి, చెడు దారిలో కూడా ఇలానే కంటిన్యూ అయిపోతే సజ్జనార్ గారు మీ మీద దృష్టి సారిస్తారు. సైబర్ హెల్ప్ ఎన్జిఓగా మీరు చేస్తున్న అక్రమ సంపాదన మీద కూడా నేను విత్ ఎవిడెన్స్, ఆడే మా టీం వర్క్ చేస్తూ ఉంది, విత్ ఎవిడెన్స్ మీరు చేస్తున్న అక్రమ సంపాదన సమస్య అన్ని కూడా బయటపెడతాను. So be careful mister and team of influencers. Influencers చాలామంది ఉన్నారు మన తెలుగు వాళ్ళు. మీరు సభ్య సమాజానికి ఉపయోగపడేలా ఉండండి, కానీ సభ్య సమాజానికి ఉపయోగపడేలా కాకుండా స్వార్థ ప్రయోజనాలతోటి మేము చెప్పింది చెల్తుందంటే మాత్రం అది ఎక్కువ రోజులు సాగదు. సో త్వరలో మీ గురించి ఒక్కొక్కరి గురించి ఫోటో పేరుతో సహా వాళ్ళ మీద ఉన్న కేసులు కేసులు కావచ్చు, వాళ్ళ సంబంధించిన అక్రమ సంపాదన కావచ్చు, వాళ్ళ వెనుకున్న మాఫియా కావచ్చు, అన్ని వ్యవహారాలు త్వరలో బయటపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఇప్పటికైనా మారతారని సజ్జనార్ గారు, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ పట్ల మీరు ఇప్పటికే లోన్ యాప్ విషయంలో చాలా స్పష్టమైన వైఖరితోటి చాలామందిని కాపాడారు, ప్రాణాలు కాపాడారు. కానీ ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఆడడం జరుగుతున్న అక్రమాల గుట్టు కూడా రట్టు చేయాలని చెప్పని నేను కోరుతున్నాను. This is Innareddy signing off.